దేశవ్యాప్తంగా ప్రజలు అనండి, ప్రతిపక్షాలు అనండి, ఓడిపోయిన వాళ్ళు అనండి, ఓడిపోయిన క్యాండిడేట్స్ అనండి, ఓట్ ఫర్ డెమోక్రసీ లాంటి సంస్థలు అనండి, ఐఎన్డిఏ కూటమిలో నేతలు అనండి, ఎవరైనా కూడా ఎలక్షన్ కమిషన్ అనేక ప్రశ్నలు అడుగుతున్నారు. వీటిల్లో చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, టాప్ టెన్ క్వశ్చన్లు ఉన్నాయి. వేసిన ఓట్ల కంటే ఐదు కోట్ల ఓట్లు లెక్కించడం ఎక్కువ ఉండడం ఏంటి? ఏపీ లాంటి స్టేట్లో వేసిన ఓట్ల కంటే పన్నెండు శాతం ఓట్లు లెక్కించడం ఏంటి? అసలు ఒక పోలింగ్ బూత్లో రెండు వేల ఓట్లు ఉంటే ఒక పన్నెండు వందల మంది ఓటేస్తారు, అందరూ అయ్యారు కదా. అరవై శాతం అక్కడ ఓటింగ్ జరిగింది అనుకుంటే పన్నెండు వందల మంది ఓటేస్తారు. పన్నెండు వందల మంది ఓటేసినప్పుడు పన్నెండు వందల ఓట్లు కదా లెక్కిస్తాం. పన్నెండు వందల ఓట్లు లెక్కించి సైకిల్కి ఎన్ని, ఫ్యాన్కి ఎన్ని, హస్తంకి ఎన్ని, కమలంకి ఎన్ని లేకపోతే వచ్చాయని చెప్తాం. ఉదాహరణకి పదహారు వందల ఓట్లు లెక్కించిన బూతులు ఉన్నాయి. పన్నెండు వందల మంది ఓటేస్తే పదహారు వందలు లెక్కించడం ఏంటి? కొన్ని ఈవీఎంల్లో తొంభై తొమ్మిది శాతం అంటే రెండు నెలల పాటు ఈవీఎం అట్లా ఉన్నా, నెల పాటు అట్లా ఉన్నా కూడా అటు ఈవీఎంలో తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఉన్నటువంటి ఈవీఎంలు ఉన్నాయి. అట్లా ఎట్లా ఉంటుంది? ఛార్జింగ్ తగ్గిపోద్ది కదా, నెల రోజుల తర్వాత యాభై శాతం అరవై శాతానికి వస్తుంది కదా, మినిమంలో ముప్పై శాతం, పోనీ డెబ్బై శాతం, ఎనభై శాతం ఉన్న తొంభై తొమ్మిది శాతం ఈవీఎంలు ఛార్జింగ్ ఉండడం ఏంటి? వాటిని ఎవరు ముట్టుకుని వాడి ఛార్జింగ్ పెట్టకుండా ఏం జరిగింది అనేది ప్రశ్న. వీటన్నిటిని మించి మనం ఓటేసిన తర్వాత వీవీప్యాట్ వస్తుంది బయటికి. ఆ వీవీప్యాట్లో ఉన్న గుర్తు మనం ఓటేసిన గుర్తు ఒకటో కదా మనం చూసుకుంటాం, అవునా కదా? చూసుకున్నా ఓకే నేను వేసిందే వచ్చింది అనేసి మనం బయటకు వెళ్తాం. దానికోసం పెట్టింది ఈసీ. అది మనం వేసింది కరెక్ట్గా వస్తుందని తెలుసుకోవడం కోసం election commission, supreme court of India కొన్ని సంవత్సరాల క్రితం పెట్టారు. అది ఆ వీవీప్యాట్లు తొంభై రోజులు ఉంచాలి, ఎలక్షన్ కమిషన్ రూల్ అది. తొంభై రోజుల తర్వాత అంటే ఈలోపు ఏదన్నా ఇష్యూస్ అవి జరిగితే ఉంచాలి. అసలు ఈవీఎంలో ఉన్న డేటా అయితే ఐదు సంవత్సరాలు ఉంచాలి. ఈ ఐదు సంవత్సరాలు ఎవడు ఏం కేసు పెడతాడో తెలియదు సుప్రీంకోర్టు. సో అందుకని ఉంచాలి. దాని తర్వాత మళ్ళీ ఆ డేటా రిమూవ్ చేసి వేరే చోటకు పంపిస్తారు, వేరే ఎలక్షన్ పంపిస్తారు. సో ఆ రానున్న మధ్యలో ఎన్ని ఎన్ని ఉప ఎన్నికలు జరిగినా ఇంకోటి జరిగినా వేరే ఈవీఎంలు వాడతారు తప్ప ఐదు ఏళ్ల పాటు ఆ ఈవీఎం ముట్టుకోరు. అయితే ఈ వీవీప్యాట్లని వీవీప్యాట్లని ఇరవై రోజుల్లోనే తగలెట్టేశారనేటువంటి తీవ్ర ఆరోపణలు వచ్చాయి. కొన్ని చోట్ల ఈవీఎంలో డేటా కూడా తీస్తారు, ఐదేళ్లు తీయకూడదన్న డేటాను తీస్తారనే ఆరోపణలు వచ్చాయి వైసీపీ వైపు నుంచి కానీ, ఐఎన్డిఏ కూటమి నుంచి కానీ, ఓట్ ఫర్ డెమోక్రసీ నుంచి కానీ. వీటిలో దేనికి సమాధానం చెప్పట్లా కేంద్ర ఎన్నికల సంఘం? కేంద్ర ఎన్నికల సంఘమే చెప్పాలంటారు నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చంద్రబాబుకో జగన్కో మోడీకో రాహుల్ గాంధీ తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం దీనికి సమాధానం చెప్పాలి. ఇందులో ఉన్న ముఖ్యమైన వ్యక్తులు చెప్పాలి. ఇప్పటి వరకు చెప్పాల. ఎందువల్ల చెప్పాల? ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అందరూ డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు చెప్పట్ల? దీని మీద జగన్మోహన్ రెడ్డి ఒక స్ట్రాంగ్ పోరాటానికి రంగంలో కనుక దిగితే ప్రధాని మోడీ సైతం జగన్ వైపు నిలబడేటువంటి ఆలోచనలో ఉన్నారు ఈ పోరాటంలో అని తెలుస్తుంది. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళారు దీని మీద, హైకోర్టులో నిజానిజాలు తేలటని సుప్రీంకోర్టుకి వెళ్ళారు.
డెఫినెట్లీ ఆయన స్ట్రాంగ్ పోరాటం చేస్తారని, దాని వెనక జగన్ ఉంటారని నమ్ముతున్నారు కేంద్రంలోని అందరూ. సో జగన్ దీన్ని స్ట్రాంగ్ పోరాటం చేయాలా, వదిలేసి నెక్స్ట్ ఎలక్షన్ కోసం పోరాడాలా? మీరు చెప్పండి. నెక్స్ట్ ఎలక్షన్ అయితే నెక్స్ట్ ఎలక్షన్ అని కామెంట్ చేయండి కింద. లేదు ఈవీఎం అంటే ఈవీఎం అని కామెంట్ చేయండి. ఈవీఎం గోల్మాల్ ఏమో రాయకండి. క్లియర్గా ఈవీఎం పోరాటం అంటే ఈవీఎం ఫైట్ అని రాయండి. లేదు ఎలక్షన్ నెక్స్ట్ ఎలక్షన్ అంటే నెక్స్ట్ ఎలక్షన్ రాయండి, అంతే సింపుల్గా. లేదు మీకు టైం ఉందనుకుంటే మీరు రాజకీయ పరిజ్ఞానం కొంతమందిగా ఉంటుందబ్బా. ఇప్పుడు వీడియో వెయ్యి మంది చూస్తే అందులో ఇరవై మందికే ఉంటుంది రాజకీయ పరిజ్ఞానం, అందరికీ ఎందుకు ఉంటుంది? వాళ్ళు ఇంకా క్లియర్గా రాసుకురండి, నాకు రాజకీయంగా పరిజ్ఞానం ఉంది, ఏం జరిగిందో ఐడియా ఉంది, నేను అనుకుంటున్నాను ఇదంటే రాయండి, క్లియర్గా మొత్తం రాసుకురండి. నేను ఈ వీడియోని వైసీపీ పార్టీ పెద్దల వరకు తీసుకెళ్లే బాధ్యత నాది, కానీ సరైనటువంటి సలహా, సరైనటువంటి అభిప్రాయాలు ఇచ్చేటువంటి బాధ్యత మీది. కాబట్టి కామెంట్ చేయండి.